Telangana రాష్ట్రంలో brs నుంచి బిగ్ వికెట్ ఔట్ అయింది. ఆయన ఎవరు, ఏ పార్టీలో చేరబోతున్నారు అని తెలుసుకునే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, అలాగే గంట సింబల్ని నొక్కండి. ఈ యొక్క చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఈ వీడియో ఇంకా ఇంకా చాలా మందికి చేరుకోవాలంటే ఈ యొక్క వీడియోని అందరికీ షేర్ చేయండి సోదరులారా. అలాగే వార్తల్లోకి వెళ్తే వెళ్తే బీఆర్ఎస్కు మాజీ ఉప ముఖ్యమంత్రి రాజయ్య రాజీనామా. వరంగల్ ఎంపీ సీటు బీఆర్ఎస్లో చిచ్చు పెట్టింది. ఆ టికెట్ ఆశిస్తున్న స్టేషన్ ఘన్పూర్ మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య పార్టీ స్పందించకపోవడంతో బీఆర్ఎస్కు గుడ్ బై చెప్పారు. త్వరలో కేసీఆర్కు రాజీనామా లేఖ పంపుతానని వెల్లడించారు కూడా. ఈ నెల పదిన ఆయన congress పార్టీలో చేరనున్నట్టు సమాచారం. ఇంతకాలం పార్టీ విధేయుడిగా ఉన్న తాను తగిన గుర్తింపు లేకపోవడం, పార్టీ విధి విధానాలు నచ్చకపోవడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు ఆయన ప్రకటించారు. ఇప్పటికే congress నేత ఖమ్మం congress నేత ponguleri శ్రీనివాసరెడ్డితో రెండు దఫాలుగా సమావేశం జరిపినట్టు కూడా తెలుస్తున్నది. ఆయన ఆల్రెడీ వరంగల్ సీటుని congress నుంచి కన్ఫర్మ్ చేసుకున్నట్టు కూడా తెలుస్తుంది. అందుకే brs పార్టీకి ఆయన రాజీనామా చేయనున్నట్టు ఈరోజు తెలిపారు.